ఈ ఈరోజు పురుషార్థములకు ధరణా పాయింట్స్ అంటున్నారు బేహద్ పిల్లలు మీరు మీ ఇంట్లో సభ్యులకు అన్యాత్మలకు బంధుమిత్రులకు ఎవరికైనా సరే జ్ఞానమును చెప్పండి అర్థం చేయించండి ఇదే బేహద్ శ్రేష్ట కర్మ శ్రేష్టమైన పుణ్యకర్మ శ్రేష్ఠ ప్రాప్తిని కలిగిస్తుంది మీరు చేయాల్సిన పని ఇదే బీహద్ పిల్లలు సదా సర్వ ఆత్మ లేడల మరియు కళ్యాణకారి భావన ఉండాలి ఈ భావన చేయగలుగుతారు అవుతుంది కూడా భావన ఉంటే కళ్యాణకారి భావన ఉంటే నిశ్చింతగా ఉండగలుగుతారు ఎలాంటి పరిస్థితిలోనైనా సరే ఏ స్థితిలోనైనా సరే సర్వ ఆత్మల ఎడల భావన శుభకామన పెట్టుకోండి మీ లౌకిక పరివారం వాళ్ళు కానీ బయట వాళ్ళు కానియండి మీరు బాపు యొక్క శ్రీమతనుసారంగా ఎవరికైనా సరే జ్ఞానం ఇచ్చి తమ పురుషార్థంలో తత్పరులు కండి మీరు ఇతరులకు జ్ఞానం ఇవ్వటం అంటే ఆ కీ మరి కీ ఇస్తే ఆట బొమ్మలు నడుస్తాయి కదా డాన్స్ వేస్తాయి కదా సమయం దొరికినప్పుడల్లా ఈ ఆత్మలకు కీ ఉంటే ఉంటే జ్ఞానం వారు వారి యొక్క సెకండు సఫలీకృతం అవుతుంది ఒక సెకండ్లో ఎగిరిపోగలుగుతారు అంటే ఈ ప్రపంచం నుండి అతీతంగా అయిపోతారు మీరు మీ కార్యక్రమంలో మీరు తత్పర్లు కండి కనుక బేహద్దు పిల్లలు ఆ సమయం కోసం ధైర్యంగా ఎదురు చూస్తూ ఉండండి ధైర్యంలోనే నిశ్చయము నిశ్చింత స్థితి అనేది ఉంటుంది శుభ భావన శుభకామన దానిలో ఇమిడి ఉంటుంది ఇంతేకాదు ధైర్యత గుణమే అంతిమ సమయాన్ని సమీపంలోకి తీసుకుని రాగలదు కనుక బేహద్ పిల్లలకి స్వమానంలో ఉండేటువంటి స్థితి పురుషార్థం ఉండాలి ఈ కర్తవ్యం మీరు చేస్తూ ఉంటే బాప్ కర్తవ్యం చాలా స్పీడ్గా నడుస్తూ ఉంటుంది నడుస్తుంది ఇప్పుడు మీరిప్పుడు బాప్ సమానమైన స్థితిలో స్థిరంగా కండి విశ్వ కళ్యాణకారి కండి అచ్చా పరంశాంతి నమస్తే बेहद् परं महा